మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన నిమిషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. వార్ టూ అలాగే కూలీ ఈ రెండు సినిమాలకి అసలు అటు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కావచ్చు, ఇటు సూపర్ స్టార్ రజనీకాంత్ గారి ఫ్యాన్స్ కావచ్చు, వీళ్ళిద్దరి మధ్య ఒక చిన్నపాటి వార్ జరుగుతుందని చెప్పొచ్చు. అంటే రెండిట్లో ఏ సినిమా బాగుంది, ఆ రెండు సేమ్ డే రిలీజ్ అవ్వడం వల్ల మా సినిమా బాగుందంటూ మా సినిమా అలా వార్ జరుగుతుంది. ఫైనల్గా అయితే ఈరోజు రెండు మూవీస్ రిలీజ్ అయ్యడం జరిగింది. అసలు ఈ రెండు మూవీస్ కంపేర్ చేస్తే ఏ మూవీ బాగుంది సార్? అంటే స్టోరీ పరంగా, స్క్రీన్ ప్లే పరంగా, అన్నిటి విధంగా, అలాగే బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్స్తో పోల్చినట్లయితే ఏ సినిమాకి ఎక్కువ కలెక్షన్ ఉన్నాయి?
యా, ఈ రెండు సినిమాలు నేను చూశాను. ఈ రెండు సినిమాల్లో కూలీకి ఎక్కువ బడ్జెట్ క్రియేట్ అయింది, ప్రీ రిలీజ్ బడ్జి. ఎందుకంటే వార్ టూ అనే దానికి అంత పెద్ద పబ్లిసిటీ చేయలేదు. కూలీకి మాత్రం విపరీతంగా చేశారు. దానికి కారణం మనకు తెలుసు, రజనీకాంత్ ఉండడమే పెద్ద కారణం. తర్వాత నాగార్జున విలన్గా ఫస్ట్ టైం చేయడం, తర్వాత మోనికా సాంగ్ విపరీతంగా చార్ట్ బస్టర్ అవ్వడం, ఇవన్నీ దానికి ప్లస్ అయినాయి. రెండోది లోకేష్ కనకరాజు ఇప్పటి వరకు ఫ్లాప్ అనేది లేదు ఆయనకు. సో అందువల్ల ఈ ఎలిమెంట్స్ అంతా చేసి దానికి పెద్ద బ్యాంక్ కలెక్షన్లు వచ్చాయి. ఆ కలెక్షన్లు ఎంత వచ్చాయనేది నేను లాస్ట్లో చెప్తాను. అట్లాగే వార్ టూకి వచ్చేసరికి ఏంటంటే అది స్పై యూనివర్స్ అంటారు. యాష్ రాజ్ ఫిలిమ్స్ యొక్క స్పై యూనివర్స్. అంతకుముందు టైగర్ కానీ వార్ వన్ కానీ ఇట్లాంటి దీంట్లో నుంచి అది వచ్చింది, ఫైట్ వచ్చిందనమాట. పఠాను ఇవన్నీ కూడా వార్ స్పై యూనివర్స్ అంటారు. దాంట్లో నుంచి వచ్చిన సినిమా అది. కాకపోతే అప్పుడు ఏంటంటే first time Hrithik Roshan junior N T R combination అనేది క్రేజీ కాంబినేషన్గా ముందుకు వచ్చింది. అట్లాగే కియారా అద్వానీకి సంబంధించిన ఆ బికినీ ఇవన్నీ కూడా వివాదాస్పదం అవడం, దానివల్ల కొంత పబ్లిసిటీ వచ్చింది. అయితే ఇక్కడ ప్రీ రిలీజ్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడడం, ఎమోషనల్గా అవడం, మా సీనియర్ ఎన్టీఆర్ మా తాతయ్య ఆశీర్వాదం నా మీద ఉన్నంత వరకు నన్ను ఎవడు ఏమి చేయలేడు అని విధంగా ఆయన మాట్లాడడం, తర్వాత ఇద్దరు కలిసి కాలర్లు ఎగరేయడం, ఇవన్నీ కొంత బజ్జిని అయితే క్రియేట్ అయింది. మెల్లమెల్లగా టికెట్ సేల్స్ మనకి పెరిగాయి అనమాట. ఈ ఇవాళ చూస్తే ముప్పై నాలుగు వేలు గంటకి కూలీ ఉంటే ఇరవై ఆరు వేలు గంటకి వార్ ఉంది. ఓవరాల్గా కలెక్షన్ల వైపు చూసుకుంటే మాత్రం వా కూలీనే ఎక్కువ ఉందన్నమాట. Coolie first day collection prediction వచ్చి దాదాపు వన్ నాట్ ఎయిట్ క్రోర్స్, అంటే ప్రీ రిలీజ్ కలెక్షన్లు అన్నీ కలుపుకుంటే వన్ నాట్ ఎయిట్ క్రోర్స్. ఈ రోజు ఎండ్కి వన్ ఫిఫ్టీ క్రోర్స్ వరకు కలెక్ట్ చేస్తుంది అనేది ఒక ట్రేడ్ పండితుల అంచనా అనమాట కూలీ. సో కూలీ క్లియర్గా ఫస్ట్ డేనే నూట యాభై కోట్లకి వెళ్ళిపోతుంది. ఓవరాల్గా కూలీ కలెక్షన్లు ఎక్కడి వరకు వెళ్ళొచ్చు, వెయ్యి కోట్ల క్లబ్లోకి వాళ్ళు వెళ్తారా? ఎందుకంటే ఇప్పటి వరకు తమిళ సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన తమిళ సినిమా ఏది కూడా లేదు. మనకుంది, కన్నడకుంది, సౌత్ ఇండియాలో, కానీ తమిళకి లేదు. మామూలుగా ఒకప్పుడైతే పెద్ద సినిమాలు తీసింది తమిళ వాళ్ళే, కానీ రాజమౌళి వచ్చినాక ఇదంతా మార్చేశాడు, గేమ్ అంతా మారిపోయింది. సో అందువల్ల రాజమౌళి రెండు సినిమాలు కూడా వెయ్యి కోట్లు దాటింది, అట్లాగే పుష్ప టూ దాటింది. కాబట్టి మనకు ఉన్నాయి కానీ వాళ్ళకి లేదు. అట్లాగే కేజీఎఫ్ ఉంది, వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన కేజీఎఫ్ టూ ఉంది. సో అందువల్ల ఇప్పుడు వెయ్యి కోట్లకి రజనీతోనే బోని కొట్టాలన్న ప్లాన్ చేశారు, కానీ అదే నెరవేరేట్టుగా అయితే కనబడలేదు. ఎందుకంటే కంప్లీట్గా దీనికి రివ్యూలు చూసుకున్నప్పుడు average rating two point five కంటే దాటట్లేదు. నేను మొత్తం వాళ్ళ ఈ ఎక్స్లో ట్విట్టర్లో వచ్చిన రివ్యూలన్నీ కూడా చూశాను. అవన్నీ చూస్తే కూడా ఎక్కువ భాగం ఓన్లీ ఫ్యాన్స్ మాత్రమే తలైవా అది ఇదని ఊగిపోతున్నారు తప్ప, ఈవెన్ తమిళ్లో రివ్యూలు కూడా నేను చూశాను, తమిళ్లో రివ్యూలు కూడా అంత పాజిటివ్గా లేదు. దీనికి కారణం ఏంటంటే రొటీన్గా ఉండడం, కథ రొటీన్గా ఉండడం, కథని కథ మీద ఫోకసే చేయలేదు ఎవరు లోకేష్ కనకరాజు. కథ మీద చేయకుండా రజనీ, ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే రజనీకాంత్ సినిమాలో చాలామంది డైరెక్టర్లు ఏం చేస్తారంటే వాళ్ళ ఒరిజినల్ స్టైల్ వదులుకొని రజనీ కోసం రజనీకాంత్ స్టైల్లోనే సినిమాలు చేస్తాడు. రామ్ గోపాల్ వర్మ విమర్శించినట్టుగా ఆయన స్లో మోషన్ వాకింగ్, ఆ సిగరెట్ స్టైల్ లేకపోతే రజనీకాంత్కి యాక్టింగే రాదన్నాడు రామ్ గోపాల్ వర్మ. అది తప్పు అనుకో, యాక్టింగ్ ఖచ్చితంగా వచ్చు, ఆయన చాలా సినిమాల్లో బ్రహ్మాండమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. కానీ రొటీన్గా మాస్క్ ఏం కావాలో అంటే స్టార్కు ఉండే ప్రాబ్లం ఏంటంటే ఫ్యాన్స్ ఏం కోరుకుంటారో అదే ఇవ్వాలి స్టార్. లిమిటేషన్ స్టార్లకు ఉంటుంది అనమాట. అంటే ఫ్యాన్స్ని దాటి ప్రయోగాలు చేయడానికి స్టార్లకి కుదరదు. అందువల్ల కూడా రజనీకాంత్ని చూపించాలనుకున్నప్పుడు ప్రతి డైరెక్టర్ కూడా, కార్తిక్ సుబ్బరాజు లాంటి వాళ్ళు కూడా అదే చేశారు. అందులో ఓన్లీ మనకి ఆ కబాలీ కాలానే కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి, దాంట్లో కూడా రజనీ స్టైల్ చాలా చోట్ల ఉంది. అందుకనే మనకి ఏడేళ్లలో రజనీకాంత్ ఆరు సినిమాలు వస్తే అందులో ఐదు సినిమాలు ఫ్లాప్ అయినాయి. పేట కానీ, దర్బార్ కానీ, అన్నాతే కానీ, లాల్ సలాం కానీ, వేటయాన్, ఇవన్నీ ఫ్లాప్. ఒక జైలర్ మాత్రమే హిట్ అయింది. కానీ ఫ్లాప్ సినిమాలకు కూడా రజనీకాంత్ సినిమాలకి డబ్బులు వస్తాయన్నమాట. అది రజనీకాంత్కు ఉండే స్టార్ పవర్. సో దీనికి కూడా నాలుగు వందల కోట్లు పెట్టారు. కనీసం ఒక ఆరు వందల కోట్లు అయితే ఖచ్చితంగా ఈ సినిమాకి వస్తుంది. సో ఇది వెయ్యి కోట్ల క్లబ్లోకి వెళ్ళడం మాత్రం డౌట్ఫుల్గానే ఉంది. ఎందుకంటే మౌత్ టాక్ అయితే బ్యాడ్గా స్టార్ట్ అయింది, రివ్యూలు బ్యాడ్గా స్టార్ట్ అయినాయి. దీనికి కారణం కూడా ఉంది. ఫస్ట్ హాఫ్ అంతా బోరింగ్గా ఉంది, సెకండ్ హాఫ్ కూడా అనేవన్గా ఉంది, లాస్ట్ ట్వంటీ మినిట్స్ బాగుంది. దీంట్లో గ్రేట్ మూమెంట్స్ లేవు, కొన్ని అక్కడక్కడ బిట్స్ అండ్ పీసెస్గా బాగుంది. నాగార్జున విలన్ క్యారెక్టర్ చాలా బాగా చేశాడు, కానీ అది ఆల్రెడీ కాపీ కొట్టిన క్యారెక్టరైజేషన్ అనేది కూడా జనాల్లోకి వెళ్ళిపోయింది. జోకర్ మన బ్యాట్మెన్ దీంట్లో జోకర్ క్యారెక్టర్ అనమాట.
Heath Ledger character. So అదే ప్రాబ్లం. రెండోది కామెడీ పెద్దగా ఆ సినిమాలో వర్కౌట్ అవ్వలేదు, ఎంటర్టైన్మెంట్ వర్కౌట్ అవ్వలేదు. సాంగ్స్ కూడా మోనికా సాంగ్ తప్ప మిగతాంత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో కలిపిన కూలీ డిస్కో కానీ తర్వాత మాస్టా ఇట్లాంటివి బాగా చేశారు. సో ఓవరాల్గా సినిమా అంత ఎఫెక్టివ్గా నాన్ ఫ్యాన్ ఆడియన్స్కి ఎక్కే పరిస్థితి లేదు. ఇక వారు చూసుకుంటే వారు ఈరోజు ప్రొజెక్షన్ వచ్చి నలభై నుంచి యాభై కోట్లు ఇండియా. ఓవరాల్గా ఈరోజు ఎండ్కి వారు కూడా నూరు కోట్ల వరకు చేయొచ్చు అని చెప్తున్నారు ఓపెనింగ్. ఇది మంచి ఓపెనింగ్ అని చెప్పొచ్చు. కానీ దీనికి కూడా కూలీకి ఎలాగైతే నెగిటివిటీ వచ్చిందో దీనికి కూడా అలాగే నెగిటివిటీ వచ్చింది. చాలా మంది అయితే first half bad, second half horrible అన్న కామెంట్లు చాలా వినిపించాయి అనమాట వారికి సంబంధించి. అంటే ఇది ఏంటంటే రొటీన్గా ఉంది, ఎమోషనల్గా లేదు, యాక్షన్ సీక్వెన్స్లకి అంత లాజిక్ లేకుండా పిచ్చి పిచ్చిగా చేశారు అన్న విమర్శలు వారి మీద వచ్చాయి. రెండోది ఇది మాస్ మసాలా కాదు, కనీసం రజనీకాంత్ది కొంత మాస్ ఎంజాయ్ చేసే ఎలిమెంట్స్ ఉన్నాయి, ఫ్యాన్స్ కానీ మాస్ కానీ ఎంజాయ్ చేసే ఎలిమెంట్స్ ఉన్నాయి. ఎన్టీఆర్ది ఏమో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఎక్కువగా ఎంజాయ్ చేయలేరు, ఎందుకంటే అది ఇరవై నిమిషాల్లో తర్వాత ఎన్టీఆర్ ఎంటర్ అవుతాడు, ఆ తర్వాత కూడా ఫుల్ ఎన్టీఆర్ మీదనే సినిమా నడవదు. కాబట్టి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా దీన్ని ఓన్ చేసుకొని ఎంజాయ్ చేసే పరిస్థితి కంప్లీట్గా ఉండదు. కొంతవరకు ఏంటంటే స్క్రీన్ మీద కనపడితే చాలు ఎన్టీఆర్ అనే ఫీలింగ్ ఉండొచ్చు, కానీ పైగా ఎన్టీఆర్ కూడా బక్కగా ఉండడం, అంత ఎఫెక్టివ్గా లేకపోవడం అనేది కూడా మనకి మైనస్గా చెప్పుకోవచ్చు, అంటే తెలుగులో కూడా. సో డబ్బులైతే వచ్చే అవకాశాలు ఉన్నాయి, డబ్బులు లాస్ కాకపోవచ్చు, ఎందుకంటే దీనికి నాలుగు వందల కోట్లు అయింది, ఫస్ట్ డేనే వంద కోట్ల రీచ్ అవుతుంది కాబట్టి ఎట్లాగో వీకెండ్ ఉంది. ఇది వంద కో నాలుగు వందల కోట్లు అయితే కలెక్ట్ అయిపోతుంది. ప్రొడ్యూసర్ సేఫ్, కొన్నోళ్ళు సేఫ్, రెండు ప్రాజెక్టులకు కూడా బయ్యర్స్ కానీ ప్రొడ్యూసర్ కానీ సేఫ్ అనేది చెప్పుకోవచ్చు. కానీ ఫ్యా ఈ రెండు కూడా పెద్ద హిట్ దీంట్లోకి అయితే మనం చెప్పలేం, అంటే మామూలుగా డబ్బుల పరంగా హిట్ అని చెప్పుకోవచ్చు, కానీ ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి గ్రేట్ ఇంపాక్ట్ అయితే రెండు సినిమాలు కూడా చేసే పరిస్థితి లేదు. కాబట్టి అయితే రెండు కంపేర్ చేసుకున్నప్పుడు కూలీకి డబ్బులు ఎక్కువ వస్తాయి. నా దృష్టిలో అయితే రెండు కంపేర్ చేసినప్పుడు వారే కూలీ కంటే బెటర్గా ఉంది, ఎందుకంటే కూలీ నేనైతే భరించలేకపోయాను, మరి మాస్క్ ఏమన్నా ఎక్కుతుందేమో తెలీదు. ఓవరాల్గా రేటింగ్ అయితే రెండింటికి కూడా average rating two point five అలాగే ఉన్నాయి అందరూ రేటింగ్ని పరిశీలిస్తే మనం. సో ఓవరాల్గా రెండు కూడా ఈక్వల్గానే ఈక్వలీ యావరేజ్ సినిమాలు అని చెప్పచ్చు మనం. కాకపోతే కూలీకి ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంది.